నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో తప్పుడు కేసులు, అక్రమ అరెస్టులు జరుగుతున్నాయి. మరి మ్యానుఫ్యాక్చర్డ్ ఎవిడెన్సులతోటి తన చుట్టూ ఉన్నటువంటి వాళ్ళని అరెస్టులు చేస్తున్నారు అంటూ నిన్న జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలపైన ఏపీ పొలిటికల్ సర్కిల్స్లో పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. మరి ఏదైతే ఒకవైపున ఈనాడు, ఆంధ్రజ్యోతిలో వచ్చేటువంటి కథనాలనే అధికారులు ఈ రోజున సిట్ అధికారులు కావచ్చు, సిఐడి అధికారులు కావచ్చు, రిమాండ్ రిపోర్ట్లుగా మారుస్తూ ఉన్నారు. మరి ఆ రిమాండ్ రిపోర్ట్లన్నీ కూడా తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుంచి వస్తున్నటువంటి స్క్రిప్ట్లు అని చెప్తున్నటువంటి YCP నేతలు, ఆ రకమైనటువంటి ప్రచారం చేస్తూ ఆరోపిస్తున్నటువంటి YCP నేతలు మరి నిన్న జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపైన ఏం చెప్తారు? మరి ఇది సాక్షి పత్రిక, సాక్షి ఛానల్ నుంచి వచ్చినటువంటి స్క్రిప్టా, లేదంటే తాడేపల్లి ప్యాలెస్ నుంచి వెళ్ళినటువంటి స్క్రిప్ట్నే సాక్షి పత్రికలో ప్రచురిస్తున్నారా అనేటువంటి చర్చకు కూడా దారితీస్తూ ఉంది. మరి నిన్న జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు కావచ్చు, YCP నేతలు చేస్తున్నటువంటి ఆరోపణలు ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు Sr Journalist DVS గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ఈ రోజున తప్పుడు కేసులు, అక్రమ అరెస్టులు, వీళ్ళందరికీ జగన్ 2.0లో సినిమా చూపిస్తా, రెడ్ బుక్ కాదు ఏ బుక్లో అయినా రాసి పెట్టుకోండి, ఎవరిని విడిచిపెట్టం రేపు వచ్చిన తర్వాత అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్తున్న వ్యాఖ్యలు అంటే ఏం సంకేతాలు ఇస్తున్నారు? ఇంకోవైపున ఈనాడు అలాగే ఆంధ్రజ్యోతిలో వచ్చేటువంటి కథనాలనే అధికారులు ఈ రోజున రిమాండ్ రిపోర్ట్లుగా ఇంకా కాపీ పేస్ట్లు చేస్తున్నారు, వాటిని న్యాయస్థానాలకు ఇస్తున్నారు. ఇవన్నీ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ప్రచురించబడి వస్తున్న స్క్రిప్ట్లు అని చేస్తున్నటువంటి ఆరోపణలు ఎలా చూడాలి?
ఎవిడెన్సెస్ నాకు తెలిసి ఎవిడెన్సెస్ జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నారు? మ్యానుఫ్యాక్చర్డ్ ఎవిడెన్సెస్ అంటున్నారు, లేకపోతే ఎరేజ్డ్ ఎవిడెన్సెస్. ఎవిడెన్సెస్ ఎరేజ్డ్ అనగానే నీకు గుర్తొచ్చేది హత్య కేసా? వివేకానంద రెడ్డి హత్య కేసు ఎవిడెన్స్ని ఎరేజ్ చేయటం అంటే ఆధారాలని మరి రూపుమాపడం, అదే ఆ రక్తం తుడిచేయటం, లేకపోతే ఆ రక్తం మరకలు కనపడకుండా కుట్లు కట్టడం, లేకపోతే ఆ కుట్లు ఆ రక్తం కూడా కనపడకుండా నీకు పూలు జల్లడము, పూలమాలలు వేయడం, ఏంటివన్నీ ఎరేజ్డ్ ఎవిడెన్సెస్.
దుప్పటి కప్పేరు.
అంటే మ్యానుఫ్యాక్చర్డ్ ఎవిడెన్సెస్ అంటే నాకు టపక్కమని గుర్తొచ్చింది ఎరేజ్డ్ ఎవిడెన్సెస్. మ్యానుఫ్యాక్చర్డ్ ఎవిడెన్సెస్ అంటే అర్థం ఏంటి? అర్థం కాదు నాకు. అంటే ఇప్పుడు ఇక్కడ ఆధారాలు సృష్టిస్తున్నారా? ఎవరు సృష్టిస్తున్నారు ఆధారాలు? ఆధారాలు ఇప్పుడు ఏంటి? ఆ లిక్కర్ మాఫియాయే చూడు, ఆ లిక్కర్ మాఫియా మద్యం మీరు కబ్జాలు చేశారు, డిస్టిలరీలు మీరు కొన్ని కొత్తవి తీసుకొచ్చారు. అసలు పేపర్ మీద డిస్టిలరీస్, ఇప్పుడు అదాన్ డిస్టిలరీ ఉందా అది? ఇప్పుడు ఇందులో మ్యానుఫ్యాక్చర్డ్ ఎవిడెన్స్ ఏంటి ఇక్కడ? లీలా డిస్టిలరీ, లేకపోతే ఇంకో రకరకాల B9 distillery, ఏదేదో డిస్టిలరీలు. వాళ్ళ ప్రతి ఒక్క బ్రాండెడ్ లిక్కర్కి మీరు మరొక డూప్లికేట్ తెచ్చారు, ఇమిటేటెడ్ బ్రాండ్స్ మీరు తెచ్చారని వాళ్ళ వరుస పెట్టి ఆఫీసర్స్ చాయిస్, లేకపోతే ఏంటిది ఖజురహో, లేకపోతే అదేంటి మ్యాన్షన్ హౌస్, వీటన్నిటికీ ఏదో ఒక పేరు ఒకటి యాడ్ చేసి రేర్ అను, లేకపోతే పైనెస్ట్ అను, లేకపోతే ఇంకొకటి ఏదో ఒకటి పెట్టుకుని అక్కడ రకరకాలుగా మీరు కొత్త బ్రాండ్స్ మీరు సృష్టించి ఇక్కడ మ్యానుఫ్యాక్చర్డ్ ఎవిడెన్సెస్ అంటే ఎవరు? నువ్వేగా మ్యానుఫ్యాక్చర్ చేసింది. ఇప్పుడు ఈ ఎవిడెన్స్లు బయట పెడుతోంది ఎవరు? విజయసాయి రెడ్డే కదా. అంటే ఇవాళ విజయసాయి రెడ్డా ఈ ఎవిడెన్స్ల మ్యానుఫ్యాక్చరర్? నువ్వా? కసిరెడ్డి రాజును తెచ్చింది ఎవరు? నువ్వు తెచ్చి నీ అడ్వైజర్గా నువ్వు నియమించుకుని అతను TDP వ్యాపార భాగస్వామి అంటావు. లేకపోతే సజ్జల శ్రీధర్ రెడ్డి నీ తరఫున అతనే ఇవాళ రింగ్ మాస్టర్గా వసూళ్ళు ఆ 12% లేకపోతే 20% అతనే మీటింగులు పెట్టించాడని అక్కడెక్కడో హైదరాబాద్లో ఒక హోటల్లో, లేకపోతే ఆ జర్నలిస్ట్ కాలనీలో, Vijayasai Reddy ఇంట్లో, లేకపోతే విజయవాడ విల్లాలో. ఇప్పుడు అతనేమో తెలుగుదేశం నాయకుడు అంటాడు. ఎవరు? ఆ సజ్జల శ్రీధర్ రెడ్డిని. నీ ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి, లేకపోతే నీ CMO principal secretary Dhanunjaya Reddy. Arrest అయిన వాళ్ళంతా నీ మనుషులు. ఇందులో మ్యానుఫ్యాక్చర్డ్ ఎవిడెన్స్ ఏంటి అంటే ఫ్రస్ట్రేషన్ అంత పీక్ వెళ్ళిందా? ఎవిడెన్స్ని మ్యానుఫ్యాక్చర్డ్ ఎవిడెన్స్లు అనే అంతగా జగన్మోహన్ రెడ్డి ఫ్రస్ట్రేషన్. ఇప్పుడు ఇందులో అతను పీకల్లో కూరుకుపోవటం కాదు, రేపో మాపో అరెస్ట్ అంటున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అరెస్ట్కి డేట్స్ కూడా కొంతమంది పెడుతున్నారు. ఏంటి పలానా నెక్స్ట్ సంవత్సరం లోపు ఏదో జూన్ 12వ తారీఖుకి వార్షికోత్సవాలు ఈ ప్రభుత్వం, ఈ లోపు అతను అరెస్ట్ అంటున్నారు. ప్లీనరీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ ప్లీనరీ లోపు ఇతను అరెస్ట్ అంటున్నారు. అంటే వరుస పెట్టి అరెస్టులు ఒక ఏడుగురినో ఏమో అరెస్ట్ చేసిన నేపథ్యంలో ఇతనేంటి ఏదో రకంగా మళ్ళా కనికట్టు కడుతున్నాడా, మసిబూసి మారేడుకాయ చేస్తున్నాడా, అంటే తనకు సింపతి కూడగట్టుకునే ప్రయత్నమా? దీన్ని ఎలా చూడాలి? సినిమా చూపిస్తా అంటాడు. ఏంటి నువ్వు చూపించే సినిమా? ఆల్రెడీ ఇప్పుడు చూపించావు ఈ సినిమా జాలక, సినిమాలు కూడా తీయించావు కదా. ఏది నువ్వు ఆ మద్యం డబ్బుతో తీసిన సినిమాలేగా. కసిరెడ్డి రాజు ప్రొడ్యూసర్గా నిఖిల్తో ఏదో తీశాడు కదా స్పై. ఒక 5-6 సినిమాలకు అడ్వాన్సులు కూడా ఇచ్చినటువంటి కసిరెడ్డి రాజు వాళ్ళ జైల్లో ఇంకా సినిమా చూపిస్తానంటే నువ్వు వాళ్ళకు చూపించిన సినిమాకే వాళ్ళు ఇప్పుడు నీకు సినిమా చూపిస్తున్నారు కదా. అంటే ఇప్పుడు ఏంటి, కొడితే కొట్టించుకోండి అంటున్నాడు. ఈసారి మనం ఇంకా కొడదాం. అలా కొట్టేదేంటి, కొట్టించుకునేదేంటి, ఎవరు కొడుతున్నారు, ఎవరు కొట్టించుకుంటున్నారు? గతంలో కూడా అన్నాడు అదే మాట. నువ్వు ఓడిపోయినప్పుడు, ఎప్పుడు 2014లో ఓడిపోయినప్పుడు జగన్మోహన్ రెడ్డి కామెంట్ తెలుసా? ఆ రిజల్ట్ వచ్చిన రోజు కొట్టారు, ఈసారి మేము బాగా గట్టిగా కొడతామంటాడు. ఈ కొట్టుడేంద్ర నాయన, ఇప్పుడు కొట్టింది చాలకనా? జనం కొట్టారు కదా, ఏది ఇరగబడి కొట్టారు జనం. ఇంక ఇంతకన్నా ఏం కొట్టాలో? 151 స్థానాల్లో గెలిచిన నిన్ను ఇవాళ వాళ్ళకి 164 స్థానాల్లో నిలబెట్టిన వాళ్ళని కొట్టేదెవరు? జనం. ఇప్పుడు ఇవాళ జనం కొట్టిన ఆ దెబ్బకి ఇంకా జగన్మోహన్ రెడ్డి ఇంకా దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిందనిపిస్తోంది. ఇప్పుడు తను ఇవాళ ఈ పతనానికి కారణం ఏంటి, అసలు నాకెందుకు ఇలా జరుగుతోంది, ఇంకా ఆయనలో మార్పు రాకపోతే ఇంకెప్పుడు ఇంకేంటి? ఇప్పుడు ఇవాళ ఆ రోజు ఏంటి, చంద్రబాబుని మీరు జైల్లో పెట్టారు 53 రోజులు, స్కిల్ డెవలప్మెంట్ కేసు. లేని కేసుని మరి జరగని నేరాన్ని 3,000 కోట్లు అన్నారు, 300 కోట్లు అన్నారు, 30 కోట్లు అన్నారు. అసలు అధికారులను ఎవరు అరెస్ట్ చేయాలి ఆ కేసులోనూ? ఒక 9 మంది ఐఏఎస్లు ఆ బడ్జెట్ రిలీజ్ ఆర్డర్ ఇచ్చిన వాళ్ళు, నిధులు విడుదల చేసిన వాళ్ళు, వాళ్ళు కదా దోషులు. ఇవాళ ఆ పని జరగట్లా. ఇవాళ జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవ్వాల. ఎవరైతే ఇందులో ఆఫీసర్స్ ఇన్వాల్వ్ అయ్యారో, ఇందులో ఎవరైతే ఆ దళారులు బ్రోకర్గా పనిచేశారో వాళ్ళని అరెస్ట్ చేసుకుంటూ వస్తున్నారు. ఈ ఎవిడెన్స్లు ఇచ్చింది ఎవరు? నీ మనిషి ఇచ్చాడు. నీ తోడు దొంగ ఇచ్చిన ఎవిడెన్స్ల ఆధారంగా ఇవాళ అరెస్టులు జరుగుతుంటే మ్యానుఫ్యాక్చర్డ్ ఎవిడెన్స్లు అంటే ఇప్పుడు ఎప్పుడో గతంలో తన ప్రభుత్వంలో కేసులు ఇప్పుడు తవ్వి బయటకు తీస్తున్నారు అంటున్నారు. అంటే ఇప్పుడు అది నేరం జరిగిందా జరగలేదా? ఇప్పుడు ఒకవేళ ఇందులో కనుక తప్పు ఉంటే కోర్టులు ఉన్నాయి, వాళ్ళు చెప్తారు. ఇప్పుడు యాక్చువల్గా మీరు బెయిల్స్ కోసం వెళ్ళారు, ముందస్తు బెయిల్స్ అన్నారు, సుప్రీంకోర్టు దాకా వెళ్ళారు కదా. సుప్రీంకోర్టు నిన్నగాక మొన్న కన్నెర్ర చేసింది, ప్రాథమిక ఆధారాలు ఉన్నాయి అని వాళ్ళ కోర్టులు నిర్ధారిస్తున్నాయి వీటన్నిటిల్లో. అదేమంటే బోరగడ్డ అనిల్ని అరెస్ట్ చేశారంటారు, లేకపోతే అతను ఎవరు నందిగం సురేష్ దళితుడైనా అతను అరెస్ట్ చేశారంట. అరెస్టుకి కులం ఏంటి? కులం చూసి అరెస్టులు చేస్తారా? కులం చూసి నేరాలకు పాల్పడతారా? నేరానికి కులం ఏముంది? Vallabhaneni Vamsi అతని మీద కేసుల మీద కేసులు పెట్టారు, 11 కేసులు పెట్టారు. కేసుల మీద కేసులు పెట్టడం కాదు, నేరాల మీద నేరాలు చేశారు మీరు. అది ముందు మీరు గమనించాలా. ఇక్కడ మీరు ప్రజలు వాళ్ళు మాట్లాడుతోంది, వాళ్ళు చర్చిస్తోంది కేసుల గురించి కాదు, నేరాల గురించి. ఎన్ని నేరాలకు పాల్పడ్డారు? ఇప్పుడు కిడ్నాపులు చేశారు, మర్డర్లు చేశారు, ఆధారాలని నాశనం చేశారు, మట్టి మాఫియా, మట్టి అసలు ఏంటి 210 కోట్లు మట్టి తవ్వేసేది. ఇవాళ మైనింగ్ మాఫియా. ఇప్పుడు ఏది మ్యానుఫ్యాక్చర్డ్ ఎవిడెన్స్లు చెప్పు సతీష్, నాకు అర్థం కావట్లేదు. ఏది మ్యానుఫ్యాక్చర్డ్ ఎవిడెన్స్లు? మీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి 75 ఎకరాల అటవీ భూమి కబ్జా చేయటం మ్యానుఫ్యాక్చర్డ్ ఎవిడెన్సా? ఇప్పుడు వాళ్ళకి పట్టా భూమి 25 ఎకరాలకి ఏదో ఉంటే నీకు అడంగల్లోకి వచ్చేసరికి 56 ఎకరాలు అయింది. ఎక్కడి నుంచి అవుతుంది? మంగళంపేట అడవుల్లో అసలు ఇప్పుడు ఆ పెద్దిరెడ్డి స్వర్ణలత, లేకపోతే పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఒకళ్ళ పేరు మీద 23 ఎకరాలు, 43 ఎకరాలు, 216 ఎకరాలు అంట. ఏమిటది ఎవిడెన్స్లా?
మ్యానుఫ్యాక్చర్డ్ ఎవిడెన్స్లా కొట్టారు, మళ్ళా కొడదామంటావా? ఇంకా కొట్టేదేంటి? మొన్న కొట్టింది చాలలేదా? జగన్ 1.0లోనే అన్ని భూములు కొట్టేశారే, అటవీ భూములు కొట్టేశారు, దేవాదాయ భూములు కొట్టేశారు, రెవెన్యూ పోరంబో కొట్టేశారు, లక్షల ఎకరాలు ఫ్రీ హోల్డ్లో పెట్టారే. లిక్కర్ మాఫియా వేల కోట్లు కాదు లక్షల కోట్లు బంగారం అంట. ఏది 400 కోట్లు బంగారం నీకు ఒక కంపెనీ దగ్గర, తిలక్ ఇండస్ట్రీస్ అనేది అదేంటి అది ఆ మ్యాన్షన్ హౌసా, 195 కోట్ల బంగారం వాళ్ళతో కొనిపించుకుంటారా? గతంలో ఎప్పుడన్నా విన్నావా అసలు ఈ విధంగా బంగారం? ఒక మద్యం కంపెనీ దగ్గర 200 కోట్లు బంగారం నువ్వు తీసుకున్నావంటే, అంటే ఎన్ని మద్యం కంపెనీలు, దగ్గర దగ్గర ఒక 18 మద్యం కంపెనీలు 400 కోట్లు చొప్పున లెక్కేసుకుంటే నీకు అక్కడే 5-6 వేల కోట్ల గోల్డ్. ఇవాళ ఏంటంటే ఫ్రస్ట్రేషన్ పీక్ వెళ్ళినట్టుగా కనపడుతోంది. తను ఇవాళ కాకపోతే రేపైనా జైలుకి వెళ్ళక తప్పదన్నటువంటి ఆ నిరాశ నిస్పృహలతో ఈ విధంగా మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి.